అందరికీ నమస్కారం అండి. నిన్న బయటికి వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్లో చిన్న షాపింగ్ చేశామన్నమాట. ఇవన్నీ కూడా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వటానికి చాలా బాగా హెల్ప్ అయ్యే వస్తువులండి. ఒక్కొక్కటిగా తీసి చూపిస్తాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు మాత్రమే కాకుండా హెల్తీ లైఫ్ లీడ్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా మన రెగ్యులర్ డైట్లో ఈ వస్తువుల్ని మనం యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ హనీ తీసుకున్నాను అనమాట. మనం ఎర్లీ మార్నింగ్ తీసుకునే డీటాక్స్ డ్రింక్లో ఎక్కువగా మనం హనీ అండ్ లెమన్తో డీటాక్స్ వాటర్ తాగుతాం కదా, దానికోసం నేను ఇక్కడ హనీ బాటిల్ తెచ్చుకున్నాను. తేనె వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా డైట్ చేసేటప్పుడు ఎక్కువగా అలసట అనిపిస్తుంది. అలాంటి టైంలో ఒక చిన్న స్పూను హనీని మనం తీసుకున్నట్లయితే ఇన్స్టెంట్ ఎనర్జీగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ అవిసె గింజలండి. అందరికీ తెలుసు వెయిట్ లాస్లో అవిసె గింజలు అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల మన హార్ట్ హెల్త్కి కూడా అవిసె గింజలు అనేవి చాలా మంచిది. ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు నానబెట్టుకుని మనం ఇడ్లీ దోశల్లో కూడా గ్రైండ్ చేసుకుని ఆ పిండితో పాటుగా గ్రైండ్ చేసుకుని మనం దోశలుగా కూడా వేసుకోవచ్చు అనమాట. పూర్తి బెనిఫిట్స్తో అంటే ఇప్పుడు తెచ్చుకున్న వస్తువుల్ని మనం ఎలా యూస్ చేయాలి ఏంటని నెక్స్ట్ ఒక వీడియో చేస్తానండి. ఇవి వచ్చేసి శనగలు, కాబూలీ శనగలు అంటారు కదా. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి శనగల్లో, అందరికీ తెలుసు కదా. మనం చక్కగా రోటీస్ చేసుకున్నప్పుడు వాటిలో మనం కర్రీలాగా యూస్ చేయడానికి కూడా ఈ కాబూలీ శనగలు అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ ఎర్ర కందిపప్పు అండి. దీన్నే మైసూర్ కందిపప్పు అని కూడా అంటారు. ఇది కూడా వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఇప్పుడు నేను చూపించే వస్తువుల నుంచి అందుతాయండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట chia seeds అండి. అందరికీ తెలుసు కదా, chia seeds ని ఈ మధ్యకాలంలో డైట్ చేసే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తున్నారు. చాలా health benefits ఉండటమే కాకుండా మనకి వెయిట్ లాస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. చూడటానికి ఇవి సబ్జా గింజల్లానే ఉంటాయండి. ఆల్రెడీ ఇంట్లో సబ్జా గింజలు ఉన్నాయని చెప్పి నేను తీసుకురాలేదు. బట్ సబ్జా గింజలు ఏంటంటే ప్యూర్ బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి కొంచెం బ్రౌనిష్గా వైట్ బ్రౌన్ కలర్ కలిసినట్టుగా మీకు కనపడుతుంది కదా. నల్ల నువ్వులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. సబ్జా గింజలు అయితే ఇవి ఇంట్లో ఉన్నవన్నమాట. చూసారా, థిక్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. సబ్జా గింజలు కూడా మనం డైట్లో అంటే డీటాక్స్ డ్రింక్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే వీటిని ఒక స్పూన్ 2 స్పూన్లు నానబెట్టుకుని వాటర్లో మిక్స్ చేసుకుని రోజంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనం సిప్ చేస్తూ ఉండొచ్చు అనమాట. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా ఈ సబ్జా seeds వాటర్ తాగటం వల్ల హెల్ప్ అవుతుందండి. అన్నీ ఒకే రోజు కాకుండా చక్కగా ఒకరోజు సబ్జా సీడ్స్తో వాటర్ చేసుకుని నెక్స్ట్ chia seeds తో డీటాక్స్ డ్రింక్ ఇలా రోజుకొకలాగా మనం చేసుకుని తాగొచ్చు. నెక్స్ట్ గ్రీన్ పీస్ అండి, బఠానీ అంటారు కదా, వీటిని కూడా మనం కర్రీస్లో అన్ని రకాల కర్రీస్లో కూడా వేసుకుని తీసుకోవటం వల్ల ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. నైట్ నానబెట్టుకుని మార్నింగ్ మనం కర్రీస్లోకి యూస్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా లో కాస్టే అనమాట.
నెక్స్ట్ ఇవి sunflower seeds అండి. ఇక్కడ చూసారా, 100 గ్రామ్స్ వచ్చి 25 రూపీస్ అనమాట. తక్కువ కాస్ట్లోనే మనకి మంచి పోషకాలు కలిగిన పప్పులండి ఇవి. ఎక్కువగా అంటే బాదం, జీడిపప్పు, అంజీరా, వాల్నట్స్ ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అవి కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ వాటికి రీప్లేస్మెంట్గా కూడా ఇవి వాడొచ్చండి. నెక్స్ట్ ఇవి గుమ్మడి గింజలు అండి. ఇప్పటివరకు నేను చూపించిన పప్పుల్లో కొంచెం కాస్ట్ ఇదిను, అలాగే ఇది పుచ్చపప్పు అనమాట. ఈ రెండే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. 100 గ్రామ్స్ వచ్చేసి ఇక్కడ 75 రూపీస్ అలా ఉన్నాయండి, 78 రూపీస్. గుమ్మడి గింజలు వచ్చి ఒకసారి చూడండి, 51 రూపీస్ అనమాట. సో వీటిని మనం చక్కగా పౌడర్ లాగా చేసుకుని అన్ని రకాల కర్రీస్లో కూడా మనం దింపే ముందు 1-2 స్పూన్లు వేసుకుని తీసుకోవటం వల్ల బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. నెక్స్ట్ ఇవి రాజ్మా అండి. నేను ఇక్కడ అన్నీ కూడా తక్కువ క్వాంటిటీలోనే తెచ్చానమాట. ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుని పాడు చేయకుండా కొంచెం అస్తమానం వెళ్తూ ఉంటాం కాబట్టి తక్కువ తక్కువగా తెచ్చానమాట. మొత్తం వచ్చేసి ఇక్కడ బిల్ ఒకసారి చూడండి. వీటితో పాటుగా మెయిన్ ఇంగ్రీడియంట్ రాగి పిండి కూడా తెచ్చానండి. ఆల్రెడీ నేను ఓపెన్ చేసి ఒక 2 డేస్ జావలాగా కాసుకుని తాగామన్నమాట. రాగి పిండితో మనం జావ కాసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్గా తీసుకోవచ్చు, లేదంటే దోశల కింద వేసుకోవచ్చు అనమాట. మంచిగా కాల్షియం, ఫైబర్ అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఒకసారి బిల్లు చూస్తే మీకు 500 బిలోనే అయిందండి, 483 అనమాట. అంటే తక్కువ కాస్ట్లోనే మన ఎక్కువ పోషకాలు కలిగిన పప్పులు అనమాట. ఇవన్నీ మనం డైట్ చేసేటప్పుడు ఎందుకు తీసుకోవాలి అంటే తక్కువ క్వాంటిటీలో తింటాం కాబట్టి బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు అందకపోవచ్చు. మనకి ఎక్కువగా ఆకలి అని అనిపించకుండా ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఇలాంటి పప్పు దినుసుల్ని మనం మన డైట్లో యాడ్ చేసుకుని తీసుకోవటం వల్ల మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి. వీటితో మనం ఎలాంటి ఫుడ్ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు, వీటిని మన డైట్లో ఎలా వాడాలి ఏంటని నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.